Hi friends, crop top ఎలా కట్ చేయాలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ షోల్డర్, నెక్ విడతలు రాసుకుంటున్నానండి. ఫస్ట్ షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్, చెస్ట్ నేను సారీ అలా రాసుకున్నాను, chest thirty four, waist thirty two, front back అలా రావాలని గీసుకుంటున్నాను. ఫస్ట్ షోల్డర్ వచ్చేసి మనకు fourteen and half, fourteen three by fourth ఉంది, seven three by fourth, fourteen వచ్చింది, ఫోర్టీన్ అండ్ హాఫ్ కాబట్టి సెవెన్ త్రీ బై ఫోర్ తీసుకున్నా. తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నా. ఫస్ట్ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ ప్లస్ ఫిఫ్టీన్కి one and half inch extra తీసుకున్నాను. నేను లెంత్ ఎక్కువ అవుతుందని స్పీడ్ పెట్టా వీడియో, కాకపోతే నీట్గా ఉంటుంది, నిదానంగా చూడండి మీకు బాగా అర్థమవుతుంది. షోల్డర్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఇది వచ్చేసి హై నెక్ అనమాట. నెక్ క్రాప్ టాప్ కోసమని గీ ట్రై చేస్తున్నా. ఇప్పుడు చంకను డ్రా చేసుకోవడం కోసం neck first seven three by fourth వేసి, దాని తర్వాత షోల్డర్ వచ్చేసి three three and half inch, neck వచ్చేసి ఫోర్ ఇంచ్ అనమాట. అలాగా చెక్ చేసుకుంటూ గీసుకుంటున్నా. ఆ four inch three and half కరెక్ట్గా ఫోర్ ఇంచ్ త్రీ అండ్ హాఫ్కి నెక్ మంచిగా నీట్గా కర్వ్ వచ్చేలాగా ఫస్ట్ ఐరన్ చేసుకుంటేనే మంచి ఫిట్టింగ్ వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. సో దానికోసమని ఇప్పుడు సెవెన్ త్రీ బై ఫోర్త్ ఉంది కదా, దాంట్లో three and half neck, four sorry three neck, four four neck, three and half shoulder అనమాట. నెక్ అలా నీట్గా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చంక కోసం కర్వ్ స్కేల్ తీసుకొని నీట్గా కర్వ్ చేసుకుంటున్నాను. మనం మార్కింగ్ వచ్చేసి థర్టీ టూకి మార్క్ చేయాలి. ఎయిట్ అండ్ హాఫ్, నాలుగెనిమిది ముప్పై రెండు and half, eight and half వస్తుంది అనమాట. So seven and half waist కాబట్టి దాంట్లో హాఫ్ చేసుకుని ప్లస్ వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే టక్స్ పోతుంది కదా, దాని ప్రకారంగా కట్ చేసేస్తున్నాం. ఇది వచ్చేసి బ్యాక్ పోర్షను. తర్వాత డాట్స్ ఎక్కడ రావాలా దానికి పైగా కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే పైనకి వెళ్తే మనం కింద ముడతలు రావడం చంక దగ్గర అవన్నీ ఏ ఉండవండి, నీట్గా సెట్ అయిపోతుంది అనమాట క్రాప్ టాప్. ఇప్పుడు నేను నెక్ కట్ చేసుకుంటున్నాను. తర్వాత నెక్ కూడా డ్రా చేసి కట్ చేసుకుంటున్నాను. ఇలా చేస్తే నీట్గా వస్తుందండి చంక, మనకు పర్ఫెక్ట్ వస్తుంది. ఫస్ట్ మనకి కొలతలు మెయిన్ అండి, నీట్గా మంచిగా కొలతలు, షోల్డర్ పర్ఫెక్ట్గా మన చంక ఎక్కడైతే వస్తుందో అక్కడి నుంచి మళ్ళీ చంక ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి వరకు తీసుకొని కింద మనము మెజర్మెంట్ చేయగలిగి కటింగ్ చేయగలిగితే డెఫినెట్గా మంచి ఫినిషింగ్ వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ కోసం మంచిగా నీట్గా ఐరన్ చేసుకుంటున్నా క్లాత్ ఐరన్ చేసుకొని కింద వన్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఫిఫ్టీన్ ఇంచ్ కర్వ్ రావాలి కాబట్టి సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. సో సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలని రాస్తున్నా. కాకపోతే లెంత్ వీడియో ఎక్కువ అవుతుందని నేను స్పీడ్గా చేస్తున్నా. సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నా. దాని తర్వాత వన్ ఇంచ్ కింద డౌన్ తీసుకుంటున్నా, ఎందుకంటే హైగా వెళ్ళినప్పుడు షోల్డర్ డ్రాప్ ఖచ్చితంగా తీసుకోవాలండి. నాకు ఫ్రంట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. చంక దగ్గర నుంచి పైకి మార్క్ చేసుకుంటున్నా. తర్వాత దాంట్లో సగం చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచు ముందరకు వచ్చి కింద కూడా టూ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసి వన్ ఇంచ్ దగ్గర క్రాస్గా లైన్ గీసుకున్నా. అప్పుడైతే మన కర్వ్ అనేది బాగా సెట్ అవుతుంది. చంక ముందర ఉగ్గులు ముందర క్లాత్ నిలబడకుండా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. సో బ్యాక్ నెక్ ఎంత ఉందో, బ్యాక్ షోల్డర్ ఎంత ఉందో అంతే తీసుకుంటున్నా షోల్డర్ కూడా. మిగతాది నెక్ డ్రా చేసేసుకుంటున్నా. Three and half inch front neck draw చేసేసుకున్నా. మనకు హై నెక్ వచ్చేస్తుంది అండి, బాగా పైకి ఉంటుంది నెక్. ఇంకా ఇక్కడ వచ్చేసి బస్ట్ పాయింట్ తీసుకుంటున్నా. అక్కడి నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్తో కింద పైన హాఫ్ ఇంచ్ తక్కువ, త్రీ ఇంచెస్ కింద పైన త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా. One and half inch two inch వరకు థర్టీ టూ సైజుగా సరిపోతుందండి బస్ టక్స్కి. సో అక్కడి నుంచి కరెక్ట్గా హాఫ్ తీసుకొని దాంట్లో హాఫ్లో సగం మళ్ళీ తీసుకొని అక్కడ వచ్చేసి పావించి అక్కడ వచ్చేసి పావులో సగం ఇంచు తీసుకొని అట్లా కర్వ్ డ్రా చేసుకోవాలి. అప్పుడు నీట్గా మన బస్ట్ ఎట్లా రౌండ్గా ఉంటుందో అట్లా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. దాంట్లో సగం కరెక్ట్గా మనం ఎంత తీసుకుంటామో అంతే దాంట్లో సగం తీసుకుని వన్ ఇంచ్ పైన ఆ దానికి హాఫ్ పైన హాఫ్ కింద తీసుకోవాలండి. నేను డ్రా చేసినాను, మళ్ళీ మీకోసమని మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ ఎంత ఉంది, ఫైవ్ ఇంచెస్ ఉంది. సేమ్ అదే ఫైవ్ ఇంచెస్ అక్కడ పెట్టేసేయండి. అక్కడ నుంచి కిందికి గీసేసుకొని కరెక్ట్గా దాని కింద హాఫ్ ఇంచు తీసుకోవాలి. అలా తీసుకొని కర్వ్ స్కేల్తో మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు మీకు చంక దగ్గర కరెక్ట్గా తక్కువ ఎక్కువలు కావన్నమాట. మీకు కుట్టేటప్పుడు నీట్గా సెట్ అయిపోతుంది. ఇంకా కింద కట్ చేసుకుంటున్నా. దాని తర్వాత ప్రిన్సెస్ కట్ కోసం ఏం చేయాలంటే మనం నడుము ఎంత ఉందో బ్యాక్ ఫ్రంట్ సేమ్ రావడం కోసం మన టక్స్ తర్వాత నుంచి తీసుకుంటున్నాను అనమాట, మెజర్ చేసుకుంటున్నా. నెక్స్ట్ కరెక్ట్గా దానికి దీనికి లైన్ గీసేసుకుంటున్నా. బ్యాక్ది ఫ్రంట్ది రెండు మ్యాచ్ అవ్వడానికి చూసి చెక్ చేసుకుంటున్నా. ఇప్పుడు సరిపోయిందని దాని ప్రకారంగా లైన్ గీసుకుంటున్నా. ఇప్పుడు కర్వ్ నెక్ కట్ చేస్తున్నా.
మంచిగా నీట్గా షేప్ రౌండ్గా వచ్చేటట్టు నెక్. ఇదైతే స్ట్రైట్గానే ఉంటుందండి. పైన కర్వ్ పెట్టి నేను రౌండ్ గీసుకుంటున్నా. అప్పుడైతేనే మన షేప్ అనేది మన చెస్ట్ బెస్ట్ మీద నుంచి రౌండ్గా బాగా నీట్గా వెళ్తుంది. చక్కగా తీస్తే అది గలీజ్గా అనిపిస్తుంది, అలా తీయకూడదు. ఇట్లా కర్వ్గా నీట్గా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్రెస్ట్ పాయింట్ దగ్గర కూడా మంచి నీట్గా కర్వ్ షేప్ ఇచ్చుకోవాలండి. అప్పుడే మీకు బాగా నీట్గా షేప్ కూర్చుంటుంది. థర్టీ టూ సైజ్ అయినా, థర్టీ ఫోర్ సైజ్ అయినా, థర్టీ సిక్స్ సైజ్ అయినా, ఏ సైజ్ అయినా ఇలానే చేయాలి. కాకపోతే ఈ మనము బస్ట్ పాయింట్ కోసం టక్స్ పడతాం కదా ఫ్రంట్, దాని చేంజెస్ ఉంటాయి. ఒకటి ఒకటి పావు ఒకటి ఇలాగా డిఫరెంట్గా తీసుకుంటాం అనమాట. సెంటర్ పాయింట్ ఖచ్చితంగా మార్క్ చేయాలంటే కరెక్ట్గా అక్కడే పెట్టాలి. పైనకి కిందకి వస్తే షేప్ నీట్గా కూర్చోదు. ఇప్పుడు చూడండి, కొలత పెట్టి చూసుకుంటే మనకు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఒక్కసారి మళ్ళీ పెట్టి చూస్తున్నా, ఇప్పుడు పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. కరెక్ట్గా మ్యాచ్ అవుతుందండి, ఏం దాంట్లో సమస్య ఏం లేదు. అలా నీట్గా చంక షేప్ దిగు దిగుతుందనమాట. మనకు చంక దగ్గర ఆగదు. అట్లా my minimum అట్లా చంక రావాలి, అప్పుడే మీకు నీట్గా చంక కూర్చుంటుంది, ఉగ్గులు రావు. ఫ్రంట్ నీట్గా షేప్ మీద బట్ట క్లాత్ సెట్ అయిపోతుంది. తర్వాత నీట్గా హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు హ్యాండ్స్ కోసం సెట్ చేసుకున్నా, ఐరన్ చేసుకొని నీట్గా ఫోర్ ప్లేట్స్ పెట్టేసి నాలుగు మడతలు మడిచేసి దానికి ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ నేను హ్యాండ్ తీసుకోవాలనుకుంటున్నా. దానికోసం ఎయిట్ ఇంచెస్ అంటే వన్ ప్లస్ వన్ తీసుకుంటున్నా, నైన్ ఇంచెస్. బుక్లో మీకు రాసి చూపిస్తున్నా మరి కరెక్ట్గా అర్థం అవ్వాలని. Hand neck total nine inches అని కింద వచ్చేసి మళ్ళీ రాస్తున్నా, అదే అర్థం అవ్వాలి నీట్గా అని. ఇప్పుడు నైన్ ఇంచెస్కి మార్క్ చేసిన, దాని తర్వాత దాని నుంచి త్రీ అండ్ హాఫ్ కింద మార్క్ చేస్తున్నా. ఎందుకంటే చంక మినిమం ఎయిట్ సెవెన్ ఇంచు అంటే సిక్స్టీన్ ఫోర్టీన్ నుంచి వరకు త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, లేకపోతే పైకి ఎక్కేస్తుంది చంక, గుజ్జులు గుజ్జులు హ్యాండ్ వస్తుంది అన్నమాట. సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఈ క్రాప్ టాప్కి. సో అందుకని నేను అట్లా తీసుకుంటాను. వన్ ఇంచ్ డిఫరెన్స్ పెట్టి అట్లా క్రాస్గా మార్క్ చేసుకుంటాను. మీకు చంక హ్యాండ్ బాగా ఫిట్ అయిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు, నీట్గా ఫినిషింగ్ వస్తుంది. నేను మొత్తం కుట్టిన తర్వాత ఉన్న ఫోటో కూడా పెట్టానండి. ఒకసారి చెక్ చేయండి ఎంత నీట్గా. మనం కటింగే కాదండి, పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ కూడా నీట్ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా సెట్ అవుతుంది ఏదైనా. ఇప్పుడు క్లాత్ని కూడా అలాగే ఐరన్ చేసి నీట్గా హ్యాండ్స్ని ముందర బ్యాక్ అంతా కూడా కట్ చేసుకుంటున్నా వన్ బై వన్. ఇప్పుడు బ్యాక్ పెట్టాం కదండి, బ్యాక్ని కూడా అలాగే నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ క్లాత్ చాలా డెలికేట్ ఉందని అన్ని పీసులు పీసులు పోతుంది. అయినా నేను చాలా తిప్పలు పడుతున్నానండి దీనికి. ఐరన్ చేస్తూ కట్ చేస్తూ ఐరన్ చేస్తూ కట్ చేస్తూ చేస్తున్నాను, అలాగన్నా సెట్ అవుతుంది అని. కానీ ఓవరాల్గా బ్లౌజ్ అయితే నీట్గా వచ్చింది. అలా నీట్గా ఐరన్ చేస్తూ కట్ చేసిన, ఐరన్ చేస్తూ కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఫిట్టింగ్ ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలా ఏంటి క్రాస్ కట్ చేశారు మీరు కింద లేసుకోదా పైనకి పోదా అనుకోవచ్చు. అట్లా ఏముండదండి. అలా కట్ చేసుకోకపోతేనే సైడ్ చంక కింద మొత్తం ఉగ్గులు ఉగ్గులు గుజ్జులు గుజ్జులు వస్తుంది. నడుము దగ్గర కూడా క్లాత్ ఆగుతుంది. ఇది ఫ్రంట్ కోసమని అలా నీట్గా పెట్టుకున్నాను. వస్తుంది, ఏం ప్రాబ్లం ఏమీ ఉండదు. అలా క్రాస్గా పె ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన టిప్ని మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మంచిగా సెట్ అవుతుంది కూడా క్రాప్ టాప్. ఇప్పుడు ఫ్రంట్ ఒక పార్ట్ని కట్ చేసుకుంటున్నానండి. సెంటర్ పార్ట్ కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు సైడ్ పార్ట్ కూడా కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకొని నీట్గా దాన్ని ఐరన్ చేసి మళ్ళీ పార్ట్ వైజ్గా దాన్ని మళ్ళీ కుట్టి మీకు కూడా మీకు చూపిస్తాను. ఒకసారి దాన్ని చూడండి మీరు, మీకు కూడా తెలుస్తుంది ఎట్లా ఫినిషింగ్ చేస్తే బాగుంటుందని. నేను ఓన్లీ కటింగ్ కుట్టిన తర్వాత నేను కుడుతూ ఉన్నప్పుడుది వీడియో పెట్టలేదండి. కుట్టిన తర్వాతది కూడా నేను చూపిస్తాను మీకు, మీరు చూడండి. నీట్గా ఫినిషింగ్ ఉంటుంది, కటింగే కాదు స్టిచ్చింగ్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటున్నా. మంచి నీట్ ఫినిషింగ్ ఉండాలంటే స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఇప్పుడు కట్ చేసి కట్ కుట్టినది చూపిస్తున్నా. నేను సింపుల్గా లేస్ కూడా జాయింట్ చేశాను అలాగా. ఇప్పుడు చంక ఎట్లా లో క్లాస్ ఎలా తీయాలనేది చూపించడం కోసమే ఇప్పుడు ఇది పెట్టాను అనమాట. నేను కుట్టిన తర్వాతనే తీస్తాను, ముందే తీయను, నాకు ఇది అలవాటు అనమాట. So seven and half inch కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. దాంట్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని మనం లో క్లాస్ తీసుకోవాలి. మనం చంకను సేమ్ అది కర్వ్ స్కేల్తోనే కూడా తీసుకుంటాం కాబట్టి సేమ్ అలాగనే ఇది కూడా కట్ చేసుకోవాలి. అది ఎలా పోతే అలాగా ఇట్లా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా చంక హ్యాండ్ దగ్గర గుజ్జు రాదండి, నీట్గా సెట్ అయిపోతుంది.
ఈ బన్ దేనికోసం అంటే నేను ఫ్రంట్ పెడతారు కదా కప్స్, అవే దాన్నే అట్లా నేను చూ చేసుకున్నానంటే అది దేనికోసం అంటే ఇది చాలా ఇంపార్టెంట్ టిప్పు.
వాడు వెయిట్ చేస్తాడు.
ఫ్రంట్ మనం ప్రిన్సెస్ కట్ పెట్టినప్పుడు నీట్గా సెంటర్ డాట్ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని కుట్టిన నేను. కుట్టిన తర్వాత అలా ఐరన్ చేసుకోవడం వల్ల షేపు మీకు బాగా అనగకుండా మంచిగా ఫ్రీగా ఫ్రంట్ మూవ్ అవుతా మూవ్ అవుతూ నీట్గా షేప్ మీద నుంచి వెళ్తుంది.
కాదు.
దానివల్ల నీట్ లుక్ ఉంటుంది, గలీజ్ కనపడదు. ఇంకోటి మనకు అదిమేసినట్లు ఉండదు, చెస్ట్ బాగా నీట్గా ఫినిషింగ్ అయితే. సో ఇది ఇలా దానికోసమే నేను తయారు చేసుకున్నాను. అలాగా చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే. Thank you friends. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సజెషన్స్ కోసం ప్లీజ్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.
లేకపోతే నానా నానా ఓ నానా చూడండి.